మూడు ఏటీఎంలలో చోరీ చేసి కంటైనర్ లారీలో పారిపోతున్న ఏడుగురు హర్యానా దొంగల ముఠాను తమిళనాడు పోలీసులు సినీ ఫక్కీలో ఛేజ్ చేసి పట్టుకున్నారు. పోలీసులపై కాల్పులకు తెగబడ్డ గ్యాంగ్ పైకి ఎదురు కాల్పులు జరపడంతో ఎన్కౌంటర్లో ఓ నిందితుడు మృతి చెందాడు. ఏం జరిగిందంటే, కేరళ త్రిశూర్ జిల్లాలోని మూడు ఏటీఎంలలో దాదాపు 60 లక్షల క్యాష్ను దొంగలు దోచుకున్నారు. తర్వాత వారు ఓ కంటైనర్ లారీలో పారిపోతున్నట్లు తమిళనాడులోని నమక్కల్ జిల్లా పోలీసులకు సమాచారం అందింది. వెంటనే స్పందించిన పోలీసులు ఆ కంటైనర్ను చేజ్ చేశారు. మొదట డ్రైవర్కు లారీని ఆపాలని చెప్పారు. కానీ అతడు పట్టించుకోకుండా వేగంగా వెళ్లాడు. 12 కిలోమీటర్లు చేజింగ్ తర్వాత లారీని అడ్డగించిన పోలీసులపైకి దొంగల ముఠా కాల్పులు జరిపింది. ఓ నిందితుడిపై పోలీసులు ఎదురు కాల్పులు జరిపారు. దీంతో అతడు మృతి చెందాడు. మరో ఆరుగురిలో కొంతమందికి బుల్లెట్ గాయాలయ్యాయి. ఆపరేషన్లో గాయపడిన పోలీసు అధికారులు ఇన్స్పెక్టర్ తవమణి, ఎస్ఐ రంజిత్ను ఆసుపత్రికి తరలించారు. లారీలో దాచిన ఓ నెంబర్ ప్లేట్ లేని కారును కూడా స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు. ఏటీఎంల వద్ద రెక్కీ నిర్వహించేందుకు, సీసీ కెమెరాలకు పట్టుబడకుండా ఉండేందుకు కారును వాడారని, గ్యాస్ కట్టర్లను వెంట తీసుకెళ్లి మరీ చోరీ చేశారని పోలీసులు తెలిపారు.